రైతు దేవోభవ, రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు దేవోభవ అన్న నినాదంతో రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా సాధ్యమైనన్ని పల్లెలకి నేను వచ్చినప్పుడు నన్ను మీ వాడిగా ఆదరించి నాకు నోటిచ్చి ఓటిస్తామని చెప్పిన సోదర సోదరీమణులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మీరు రైతుల కోసం పోరాడుతున్నారు, మీరు రాయదుర్గం నియోజకవర్గంలో సాగునీటి కోసం పోరాడుతున్నారు, ప్రతి చెరువుకు నీళ్ళు ఇవ్వాలన్న తపంతో మీరు పోరాడుతున్నారు. అలాగే ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలన్నా, మంచినీరు తాగునీరు ఇవ్వాలన్న తలంపుతో మీరు పోరాడుతున్నారు. కాబట్టి ఇంటింటికి కుళాయి ఇవ్వాలి, సురక్షిత మంచినీటి సరఫరా ఇవ్వాలి అన్న మీ ఉద్దేశం ఏమైతే ఉందో మేము దానికి కనెక్ట్ అయ్యాము. ఖచ్చితంగా మీ వన్నంటి నిలబడతాము, చెరుకు రైతు గుర్తుకు ఓటేస్తామని చెప్పి అందరూ నాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమయభావం వల్ల చాలా మందిని పర్సనల్గా కలవలేకపోయినందుకు చింతిస్తున్నాను. అందులో నా బంధుమిత్రులు ఉన్నారు, నా అన్నదమ్ములు ఉన్నారు, నా శ్రేయోభిలాషులు ఉన్నారు. నాకు తెలియకుండానే ఎంతోమంది రైతన్నలు, అన్నదాతల్ని కూడా నేను కలవలేకపోయాను సమయాభావం వల్ల. అన్యదా భావించకుండా మీ వాడిని, మీ రైతు బిడ్డని, మీ పల్లేపల్లి ప్రతాప్ రెడ్డిని నాకు ఓటు వేసి వేయించి గెలిపిస్తారని నమ్ముతున్న వాడిని. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క అభ్యర్థిని చూశారు, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో చూశారు. మేము కూడా ప్రత్యేకంగా రాయదుర్గం నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి అది కూడా ప్రజల్లో విరివిగా తీసుకెళ్ళాము. అంతేకాకుండా ఏ మాత్రం అవకాశం ఉన్నా రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఇంటికి త్రాగునీటి కోసం, సాగునీటి కోసం ప్రతిరోజు 24/7 ఉండేటట్లు పోరాడతానని చెప్పి మరొక మారు మీకు హామీ ఇస్తున్నాను. చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి అందరినీ ప్రార్థిస్తున్నాను. రాయదుర్గం నియోజకవర్గ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించేలాగా త్రాగునీటి గురించి, సాగునీటి గురించి ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి ఆలోచించేలాగా చేయడంలో మీ గౌని ప్రతాప్ రెడ్డి, మీ పల్లేపల్లి ప్రతాప్ రెడ్డి, మీ రైతు బిడ్డ సక్సెస్ అయినాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రాయదుర్గం నియోజకవర్గ అభివృద్ధి గురించి, రాయదుర్గం నియోజకవర్గ రైతుల అభివృద్ధి గురించి అలాగే రాయదుర్గం నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధి గురించి అందరూ చర్చించుకునేలాగా చేసిన మీ బిడ్డ, మీ గౌని ప్రతాప్ రెడ్డికి ఎమ్మెల్యే గుర్తు సీరియల్ నెంబర్ 5 ఎమ్మెల్యే బ్యాలెట్లో, ఎమ్మెల్యే పోలింగ్ బూత్లో సీరియల్ నెంబర్ 5 చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. Thank you, thanks to one and all.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.